ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాలను మనము పరిశీలన చేసినట్లయితే సంతృప్తి అనేది మనకు ఏముందో దానిని బట్టి కాదుగాని ఎక్కడ ఉన్నామో అందును బట్టి ఉండదు. కానీ మనము ఏమై ఉన్నామో దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ లోకం అయితే సంతృప్తి అనేది తరగని సంపదలో ఉందని, చెరగని పేరు ప్రఖ్యాతులలో ఉందని భ్రమపడి తృప్తి లేకుండా ప్రయాణిస్తుంది. క్రైస్తవునికి ఈ లోకం ఏమాత్రము సంతృప్తినివ్వలేదు. ప్రియులారా, ప్రతి క్రైస్తవుడు తానున్న స్థితిలో ఎలా ఉన్నా, ఏమున్నా, లేకున్నా లేని దానికోసం పరిగెత్తకూడదు. ఉన్న దానిని బట్టి సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకోవాలని పరిశుద్ధ లేఖన భాగం మనకు బోధిస్తుంది. ప్రియులారా, ధనాపేక్ష లేనివారై మీకు కలుగు వాటితో తృప్తి పొందియుండుడి, నిన్ను ఏమాత్రము విడువను, నిన్నెడబాయను అని ఆయనే చెప్పెను గదా అన్న వచనము ప్రకారం విశ్వాసులు ధనవంతులుగా ఉండవద్దని ప్రభు చెప్పలేదు, కానీ ధనాపేక్షను విడవమని బోధించాడు. ఎందుకంటే ఈ ధనాపేక్ష మనలో సంతృప్తిని హరించివేసి విశ్వాసము నుండి వేరు చేసి క్రీస్తు నుండి దూరము చేస్తుంది. ధనం అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. ధనము లేకుండా ఏ పని జరగదని మనం అనుకుంటాం. అందుకే ధనం మీద మనకంత అపేక్ష. ధనం వెనక మనం పరుగులు తీయనవసరం లేదు. ధనమే మన వెనుక వస్తుంది. ధనం మన కోసమే కానీ ధనం కోసం మనం కాదు. ప్రియులారా, మనం మన ప్రభు కోసం బ్రతకాలి. అందుకే పౌలు మనకు ఒక వాగ్దానాన్ని గుర్తు చేస్తున్నాడు. నిన్నేమాత్రము విడువను, నిన్నెడబాయను, నిన్నెన్నడును ఎడబాయను. ఇది ఎంత గొప్ప దేవుని వాగ్దానం. ఈ వాగ్దానాన్ని నమ్మి మనము దానిని స్వతంత్రించుకోవాలి. మనలను విడువననిన మన ప్రభువును విడవక హత్తుకోవాలి. మనలను ఎడబాయక ఉన్న మన ప్రభుతో మనం నడవాలి. ఇది క్రైస్తవుని విజయవంతమైన జీవితానికి చక్కటి తీర్మానం. మనకేమున్నా లేకున్నా మన ప్రభు మనతో ఉంటే మనకు అన్నీ ఉన్నట్లే. మన ప్రభు మనతో లేకుంటే ఉన్నవన్నీ ఒట్టి సున్నే. ప్రిలారా, ధనం కొరత, డబ్బు లేకపోవడం ఇప్పటికీ ప్రపంచంలో చాలా పెద్ద సమస్యగా ఉంది. ప్రతి ఒక్కరికి ఉన్న ఆందోళనలో ఇది చాలా పెద్ద ఆందోళనగా చూపబడుతుంది. ముఖ్యముగా కరోనా రోజుల్లో అనేకులకు సరైన పని లేకపోవడం, సరైన జీతం రాకపోవడం, ధరల పెరుగుదల, అవసరతల పెరుగుదల, అనేక కారణముల వలన చాలా దేశములను పరిపాలిస్తూ వస్తున్న ప్రభుత్వాలే ఈరోజు డబ్బు కొరత అనే ఆందోళనను ఎదుర్కొంటూ వస్తున్నాయి. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో ఎలీషా అనే ప్రవక్తను, అతని పైన ఆనుకొని ఉన్న కుటుంబములను, అతను ఉన్న దేశమును దేవుడు పోషించి నడిపించిన విధానము మిక్కిలి ఆశ్చర్యకరమైనది. ప్రియులారా, కరువు కాలములో దేవుడు ఎలీషాను కెరీతు వాగు దగ్గరకు వెళ్ళమని చెప్పాడు. నిన్ను పోషించుటకు అచటనున్న ఒక విధవరాలుకు నేను సెలవిచ్చి తిని అని పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేశాడు. ప్రియులారా, ఆ వచనము ద్వారా ఎలీషా మరియు ఆ విధవరాలు కుటుంబము అనేక దినములు పోషించబడ్డారు అని పరిశుద్ధ లేఖన భాగములలో మనము చూడగలం. ఇంకా ఎలీషా యొక్క ప్రార్థనను విని దేవుడు దేశములో వర్షమును కురిపించాడు. ఏ లోటు లేకుండా చక్కగా నడిపించాడు. ఇదే విధముగా పరిశుద్ధ గ్రంథములో అనేక సంఘటనలు కలవు. ప్రియ సహోదరి సహోదరుడా, డబ్బులో కొరత కలగవచ్చును, కానీ మనసులో కొరత కలగకూడదు. ప్రియులారా, మన కష్ట కాలములో కూడా దేవుడు మనల్ని పోషిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకు కూడా ధన కొరత పెద్ద సవాలుగా ఉందా? దానిని ఎదుర్కొనలేకపోతున్నారా? మీకంటే పేదరికంలో ఉన్నవారిని గూర్చి ఆలోచించండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇంతవరకు మిమ్మల్ని నడిపిస్తూ వచ్చుట కొరకు మనస్ఫూర్తిగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేయండి. ఇటువంటి పరిస్థితుల మధ్యలో కూడా పేదరికంలో ఉన్నవారికి సహాయం చేయండి. దేవుడు ఇచ్చే సంతృప్తిని హృదయంలో సంతోషాన్ని పొందుతారు. దేవుని కృప వలన ఈ భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్య సంతృప్తితో చాలు అనే ఆలోచనతో జీవితమును జీవించుటకు ప్రయాసపడండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ధనము ఎక్కడ నుండునో వాని హృదయము అక్కడ ఉండును.
మనము ఈ లోకములో కాదు, పరలోకములో ధనము సంపాదించుకునేందుకు పరుగులు తీయాలి. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపలో సురక్షితముగా భద్రపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత స్తుతులను తెలియజేస్తున్నాం. దేవా, వినిన వాక్యాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు. అయా, అనేకులు విత్తకుండానే పంటను కోయాలనుకుంటున్నారు. అయా, అలాంటి ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మేము ధనాశ కలిగి ఈ లోకములో జీవించకుండా మీ వాక్యము పట్ల ఆశ కలిగి ప్రతినిత్యము మిమ్మల్ని స్తుతించేవారిగా ఉండుటకు మాకటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, అల్పులమైన మమ్మల్ని స్నేహితులని పిలిచి స్నేహితులమైన మా కొరకు ప్రాణము పెట్టిన గొప్ప దేవా, ఏమిచ్చి మీ రుణము తీర్చుకొనగలము? అయ్యా, మా హృదయ అంతరంగములను ఎరిగిన దేవా, మా హృదయములో మీకు చోటిచ్చి మీ హృదయానుసారులుగా జీవించే భాగ్యము మాకు దయచేయండి తండ్రి. అయ్యా, మా ఆశలు ఆశయాలు అన్నీ నెరవేర్చండి ప్రభువా. మీ పరిచర్యలో పాటుపడే మనసును మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకొని సకల కీడుల నుండి తప్పించి సమస్త మేలులతో నింపి మీకు మహిమ తెచ్చే వారిగా జీవించుటకు మీ ఆత్మతో మమ్మల్ని నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎన్నో కుటుంబాలలో శాంతి సమాధానము లేదు నాయన. అయా, కుటుంబాల మధ్య ప్రేమ అనురాగాలు లేనటువంటి ఎన్నో కుటుంబాలు కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్నాయి నాయన. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని ఆ కుటుంబాలలో శాంతి సమాధానము దయచేసి మీ అందు భయభక్తులు కలిగిన కుటుంబాలుగా వారి కుటుంబాలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయం పొందులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారందరూ స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవలో ముందుకు కొనసాగుతున్న ప్రతి సేవకుని, సేవకురాల్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారిని, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను ప్రతి విధమైనటువంటి దురాత్మ అంధకార శక్తి నుంచి సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.